భూభారతి ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రెవెన్యూ శాఖ మంత్రి. ఇక్కడ చూసినట్లయితే Nitya TV news బుగ్గారం మండల కేంద్రంలో నిర్వహించిన భూభారతి చట్టం శనివారం ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ ఆదేశాల మేరకు వెల్గటూర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తాటిపల్లి శైలేందర్ రెడ్డి మరియు మార్కెట్ కమిటీ చైర్పర్సన్ గుండాటి గోపికా జితేందర్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, యువజన కాంగ్రెస్ నాయకులు తదితరులు తరలి వెళ్లడం జరిగింది. ఈ కార్యక్రమంలో market committee chair chair market committee vice chairman Golla Tirupati, డైరెక్టర్లు, మాజీ సర్పంచ్ మేరు మేరు మురళీ గౌడ్, బీసీసీఎల్ అధ్యక్షులు, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, మండల నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షులు అధ్యక్షులు మరియు కార్యకర్తలు అందరితో కలిసి రెవెన్యూ శాఖ మంత్రికి, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ పొంగులేటి శ్రీనివాసరెడ్డికి శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు తదితరులు పాల్గొనడం జరిగింది. Nitya TV news.